జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనకు అడిగిన ప్రశ్న కృష్ణారెడ్డి గారు మనకు అడిగారు, drainage pipe line south centre నుంచి వెస్ట్ వైపుకి, అక్కడ నుండి నార్త్ ఈస్ట్కు వెళ్ళవచ్చునా లేదా అంటే సెప్టిక్ లైన్స్కి చాలామందికి చాలా అనుమానాలు ఉంటాయి. నైరుతి నుంచి మనకు అశుద్ధానికి సంబంధించిన పైప్ లైన్ వెళ్ళొచ్చా లేదా, అదేవిధంగా ఈశాన్యం నుంచి వెళ్తే బాగుంటుందా లేదా. ఇప్పుడు వీళ్ళు పెట్టినది డ్రైనేజ్ పైప్ లైన్ ఈశాన్యం నుంచి తీసుకుందామంటే నార్త్కు తీసుకొని నార్త్ నుంచి అట్లా ఈశాన్యం నుంచి బయటకు, అంటే మేబీ వాళ్ళది తూర్పు రోడ్డు కూడా అయి ఉండొచ్చు, తూర్పు కానీ ఉత్తరం కానీ రోడ్డు ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం గమనించవలసింది, మీ ఇంటి సెప్టిక్ పైప్ లైన్లు తూర్పు ఉత్తర ఈశాన్యాల్లో ఉంటే తక్షణం మార్చుకోవాల్సిందే. అశుద్ధానికి సంబంధించిన పైప్ లైన్లు తూర్పు ఉత్తరం ఈశాన్యాల్లో ఉండరాదు. అశుద్ధము కాకుండా వాషింగ్కి సంబంధించింది, కిచెన్కి సంబంధించింది, అట్లాగనే బాత్రూంలో ఉండేటువంటి బట్టలు కడిగిన నీళ్లు కానీ ఇట్లాంటివి ఏదైనా కానీ ఈశాన్యం నుంచి తీసుకుంటున్నాం. ఒక్క అశుద్ధానికి సంబంధించినవి ఈశాన్యానికి వెళ్ళరాదు, ఇది అందరూ గమనించాలి. కాబట్టి సెప్టిక్ పైప్ లైన్స్ ఏదైతే ల్యాబొరేటరీ పైప్ లైన్స్ ఏవైతే ఉంటాయో పలానా దిక్కుకు వెళ్ళకూడదంటే అది ఉన్నది ఒకటే దిక్కు, మనకు తూర్పు ఉత్తరం ఈశాన్యాల నుంచి పంపకుండా ఉండాలి. జై శ్రీమన్నారాయణ.